ఈ శారీ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఈ చీర నాకు చాలా ఇష్టం, అందుకే ముసలోళ్ళు కట్టుకున్నట్టు కట్టుకున్నాను. ఆంటీ అంటారు కదా, అందుకే నేను ఆంటీని అయిపోయినా ఈరోజు. సరేనా ఫ్రెండ్స్? Good morning. పొద్దు పొద్దున్నే అమ్మాయిలందరూ ఇట్టనే ఉంటారు. సింపిరి జుట్టు వేసుకొని, ఒక పాత నైటీ వేసుకొని, దాని మీద ఒక ఒళ్ళు వేసుకొని ఉంటారు. ఇదే అనమాట మార్నింగ్ మార్నింగ్. నేనైతే ఇంకా ఈరోజు చర్చికి వెళ్తున్నాను. వెళ్ళొచ్చినాక మన వీడియోలో మంచి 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 ఏం కాదులేండి, చికెన్ చేసుకొని తిందాము. పోయొచ్చా ముందైతే. బాయ్, టాటా. బ్రష్ చేసిన ఇప్పుడే. ఇటనే అంటా నేను పొద్దు పొద్దున్నే సింపిరి జుట్టు వేసుకొని. బాయ్, మళ్ళీ వచ్చి మాట్లాడతా మీతో. నైటీ నుండి శారీ కట్టుకున్నా. ఈరోజు ఎట్ట రెడీ అయినానంటే, మీరు లైవ్లో ఆంటీ అంటారు కదా, పెద్ద ముసలి దాని లెక్క రెడీ అయినాను. మీకు కూడా చూపించా, ఎట్టుందో చూసి చెప్పరు నాకు కూడా. బాగుందా? బాగుందా? ఈ శారీ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఈ చీర నాకు చాలా ఇష్టం, అందుకే ముసలోళ్ళు కట్టుకున్నట్టు కట్టుకున్నాను. ఆంటీ అంటారు కదా, అందుకే నేను ఆంటీని అయిపోయినా ఈరోజు. సరేనా ఫ్రెండ్స్? చర్చికి అయితే వెళ్ళేస్తాను, మళ్ళీ మాట్లాడతా మీతో. పోయేస్తా, దారిలో ఉన్నా, లేట్ అయిపోయింది. దావమ్మడి చూసుకుంటూ పోతున్నారు జనాలు. ముసలోళ్ళ మాదిరి కట్టుకుంది ఈ పిల్ల శారీ అనుకుంటుంటారు. ఓకే అండి, వచ్చింది చర్చి, చూపిస్తా చూడండి కొంచెం. ఇదే అన్నమాట నంద్యాల పెద్ద చర్చి. స్టార్ట్ అయిపోయింది, లేట్ అయిపోయింది, ఉంటా మళ్ళీ చేస్తా. రాఖీ కొన్నా, పోవాలి ఊరికి. వానికి రాఖీ కట్టి రావాలి, మా అన్నకి, మా అన్నగానికి రాఖీ కట్టి రావాలి. దారిలో ఉన్నా, వెనకలు ఎవరు లేరని వీడియో తీస్తున్నా. ఒరే అన్నగా, నేను వచ్చున్నా రే, రాఖీ కట్టనీకి సిద్ధం చేసుకో రే. యాపిల్ పండు, యాపిల్ ఫోన్ కావాలరే నాకు, యాపిల్ పండు కాదు. మంచిగా వస్తాయంట వీడియోలు దాంట్లో. రే రేపే అంటారే రాఖీ పండగ, వస్తున్నా రే. ఆకలి అయితే వేస్తుంది, త్వర త్వరగా వంట చేస్తున్నాను. ఏం చేస్తున్నా అంటే చూపిస్తా చూడండి. అది వచ్చేసి పల్లీల చట్నీ, అది వచ్చేసి ఏమంటారబ్బా మర్చిపోయాను, మర్చి చేసుకొని చెప్తా. ఈరోజు సండే కదా, మీ ఇంట్లో ఏంటి స్పెషల్? మా ఇంట్లో అయితే నాకు ఇది చాలా ఇష్టము ఈ వంట.
అన్నము, అదే పులగము, పులగము దాంట్లోకి పల్లీల చట్నీ భలే ఉంటుంది. నాకు చాలా అంటే చాలా ఇష్టము. చేస్తున్నాను ప్రస్తుతానికి. చేసినాక తినేది చూపించా చూడండి. వంట అయితే అయ్యింది. ఎక్కువ వేడి పుడుతుంది, ఈ ఎండలు సంపుతున్నాయండి. చర్చికి నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ వచ్చేసరికి ఈ నెత్తిలో నుంచి చెమటలు కారిపోతున్నాయి అన్నమాట. అంత చెమటలు వస్తున్నాయి. మా ఆయన ఇంకా రాలే, వెయిటింగ్ చేస్తున్నా వాకిట్లో కూర్చొని. ఇది మా వాకిలి, ఇవి మా మెట్లు, ఇది నేను. ఓకే బా, ఇంకొక రిక్వెస్ట్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది, ఇంకొంతమందికి నా వీడియో షేర్ చేస్తుంది అనమాట యూట్యూబ్. ఇంకా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. వచ్చేలా లేడు, నాకేమో ఆకలి అయిపోతుంది. తినేస్తాను నేను, ఇంకేం లే. అన్నం చేసిన, అదే పులగం చేసిన. పులగము పచ్చడి బాగుంటుంది, చూపిస్తా. కొన్ని వేయించి పెట్టుకున్నాను, మళ్ళీ తినొచ్చులే అని. అంటే కారంలో వేసేటప్పుడు తీసి పెట్టిన. ఇది చట్నీ కాల్చి వస్తుంది మూత. అది పులగం బాగుంటుంది నిజంగా అంటేనే ఈ రెండు కాంబినేషన్. చట్నీ బాగా పల్లీలు వేసి బాగా స్పైసీగా చేసిన, మంట మంట ఉంటుంది. చాలే. పులగం తినడం వల్ల మంచిది. వేడి వేడిగా ఉంది పులగం, చాలా మంచిది, వేడి తగ్గిస్తుందని తింటా ఉన్నా. అబ్బో కాలిపోతుంది దేవుడా. ఇంకెవరు రాలే, నాకేం ఆకలి అవుతుంది, తినేస్తా నేను. అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను. అక్కడ పోయినాక మళ్ళీ వ్లాగు, ఈవినింగ్ వ్లాగ్ ఉంటుంది. ఇది వచ్చేసి పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు అనమాట. ఇప్పుడు చేసేస్తా వీడియో. ఆ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళినాక రాఖీ పండగ కదా, రాఖీ కట్టడానికి వెళ్తున్నా. తినేసి వెళ్ళడమే, వెళ్ళొస్తా. కొత్తగా చూసేవాళ్ళు చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా నేనైతే మా అమ్మకాడికి వచ్చినాక వీడియో తీస్తా, చూడండి. మా అమ్మకాడ తింటా, మీరు తినండి.